హాయ్ అండి, welcome to my channel. Kollywood hero Rishab Shetty Kantara సినిమాతో ఫుల్ పాపులారిటీ తెచ్చుకున్నాడు. ప్రజెంట్ కాంతారా సీక్వెల్గా కాంతారా చాప్టర్ వన్ షూటింగ్ పనుల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అలాగే సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులు పెడుతున్నారు. తాజాగా రిషబ్ శెట్టి సోషల్ మీడియా ద్వారా ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. తన దేవుడిని కలవడంతో సంతోషాన్ని పట్టలేక తన కల నెరవేరిందని చెప్పారు. నటుడిగా మారే నా ప్రయాణంలో విక్రమ్ సార్ ఎప్పుడూ నాకు స్ఫూర్తి. ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ రోజు నా దేవుడు కలుసుకోవడం నన్ను భూమిపై అత్యంత అదృష్ట వ్యక్తిగా భావిస్తున్నాను. నాలాంటి నటీనటులను ప్రేరేపించినందుకు ధన్యవాదాలు. తంగలాన్ కోసం మీకు శుభాకాంక్షలు. నిన్ను ప్రేమిస్తున్నాను చియాన్ అంటూ రాసుకొచ్చారు. అలాగే చియాన్ విక్రమ్ కలిసి తీసుకున్న ఫోటోను షేర్ చేశారు. కాగా ప్రజెంట్ విక్రమ్ నటిస్తున్న తాజా చిత్రం తంగలాన్. ఈ మూవీ ఆగస్టు పదైదున థియేటర్స్లో విడుదల కాబోతుంది. ఈ క్రమంలోనే విక్రమ్, రిషబ్ శెట్టి కలిసినట్లు తెలుస్తోంది. ఇక ఇదే విషయాన్ని ఆయన సోషల్ మీడియా ద్వారా తెలపడంతో ఇద్దరు హీరోలు ఫ్యాన్స్ ఆనందపడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.